ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏపీ మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమానికి నేటితో 50 రోజులు పూర్తయ్యాయి. మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన మూడో రోజు నుంచే ఉండవల్లిలోని తన నివాసంలో ప్రజా దర్బార్ ప్రారంభించారు లోకేష్. ఇప్పటి వరకు 50 ప్రజా దర్బార్లు నిర్వహించి వివిధ సమస్యలపైన ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించి పరిష్కరించారు. ప్రజా దర్బార్లో మొత్తం 5810 విజ్ఞప్తులు స్వీకరించగా అందులో 4400 అర్జీలను పరిష్కరించారు. 1410 విజ్ఞప్తులు మాత్రం పెండింగ్లో ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు. సమస్యల్లో దాదాపు 50% వరకు రెవెన్యూ, హోంశాఖకు సంబంధించినవి కాగా ఆ తర్వాత మానవ వనరులు, ఆరోగ్యం, పంచాయతీరాజ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. భూ వివాదాలకు సంబంధించి 1585 విజ్ఞప్తులు అందగా 1170 సమస్యలను పరిష్కరించారు. 415 అర్జీలు పెండింగ్లో ఉన్నాయి. హోంశాఖకు సంబంధించి 1276 విజ్ఞప్తులు రాగా 1158 విజ్ఞప్తులను పరిష్కరించారు. 118 విజ్ఞప్తులు పెండింగ్లో ఉన్నాయి. వీటితో పాటు ఉద్యోగాల కోసం 800 వరకు దరఖాస్తులు అందగా అర్హతలను బట్టి 347 మందికి త్వరలోనే వీరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు. పెన్షన్ కోసం 350 దరఖాస్తులు అందాయి. ఆయా సమస్యలకు కూడా త్వరలోనే పరిష్కరిస్తామంటున్నారు నిర్వాహకులు. ప్రజా దర్బారు కార్యక్రమం ద్వారా తమ సమస్యలు పరిష్కారం అవుతూ ఉండడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మంత్రి లోకేష్ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అది 50 రోజులు కూడా పూర్తి చేసుకున్న పరిస్థితి ఉన్నది. ఆల్మోస్ట్ చాలా వరకు విజ్ఞప్తులన్నింటినీ కూడా సానుకూలంగా వాటికి పరిష్కారం దొరికిందని చెప్పి ప్రజలైతే ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక పెండింగ్ లో ఉన్నటువంటి ఆయా శాఖలకు సంబంధించినటువంటి విజ్ఞప్తులను కూడా పరిష్కరిస్తామని చెప్పి నిర్వాహకులు చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ప్రజా దర్బార్లో భాగంగా లోకేష్ వారిని కలవడం, ప్రజల నుంచి వినతులను స్వీకరించడం, వాటిని ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు అసైన్ చేయడం కూడా చేస్తూ ఉన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమం ఇవాళతో 50 రోజులు పూర్తి చేసుకుంది. ఈ 50 రోజులుగా దాదాపు 5000 పైచిలుకు విజ్ఞప్తులు వచ్చినట్టుగా తెలుస్తుంది. అందులో చాలా వరకు కూడా సమస్యలు పరిష్కారం అయ్యాయి. సో ఈ కార్యక్రమాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్లాలని చెప్పి కూడా భావిస్తూ ఉన్నారు.